Hi friends, welcome back to Amaravati ground report channel. ఈరోజు మనం N15 రోడ్ని అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం అండి. ఈ రోడ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది, ఏ ప్లేసెస్ త్రూ కవర్ అవుతుంది, దీని ప్రెసెంట్ స్టేటస్ ఎలా ఉంది, మ్యాప్ వ్యూ ఎలా ఉంది అనేది డీటెయిల్డ్గా వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎండ్ వరకు తప్పకుండా చూడండి.
ఇలాంటి వీడియోస్ ప్రతిరోజు నేను మీకు తీసుకొస్తాను. అమరావతిలో జరిగే ప్రతి కొత్త విషయం నా లెన్స్లో నుంచి మీకు చూపిస్తాను. కానీ మీకు టైంలో రీచ్ అవ్వాలి అంటే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ఒక్కసారి నొక్కండి. Ready, let's go.
Amaravati master ప్లాన్లో చూస్తే ఈ N15 road అనేది E1 road దగ్గర స్టార్ట్ అయ్యి E9 road దగ్గర అయితే ఇది ఎండ్ అవటం జరుగుతుంది. E1 అంటే మన కరకట్ రోడ్డు, ఇంకా అటు సైడ్ అయితే ఇంకా కృష్ణానది ఉంటుంది E1 road తర్వాత. E1 road అనేది ఇక్కడ బోరుపాలెం దగ్గర అయితే స్టార్ట్ అవుతుందండి. E1 నుంచి ముందుకు వస్తే ఇక్కడ చూడొచ్చు కర్వ్ లాగా ఉంది కదా, ఇది E2 road అండి. E2 road నుంచి కిందకు వస్తే ఈ మనకంతా LPS commercial and residential zones కి అలొకేట్ చేయడం జరిగింది ఈ ల్యాండ్స్ అన్ని. నెక్స్ట్ ఇక్కడ ఇది E3 అండి, seed axis road. Seed axis road ఆనుకుని DAV స్కూల్కి, LV Prasad హాస్పిటల్కి N14 road దగ్గర అయితే ల్యాండ్ అలొకేట్ చేయడం జరిగింది. మీరు చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ మనకి గ్రే కలర్లో గ్రామం కనిపిస్తుంది కదా, అది దొన్నపాడు గ్రామం అండి. ఇంకా కిందకి వెళ్తే మనకి ఇది E4 road అండి. ఇక్కడ అన్ని చూడొచ్చు, LPSకి సంబంధించిన ఎల్లో కలర్లో ఉన్నవన్నీ రెసిడెన్షియల్ జోన్స్, బ్లూ కలర్లో ఉన్నవన్నీ కమర్షియల్ జోన్స్ అండి. వాళ్ళకి ల్యాండ్ అలొకేట్ చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు గ్లెండేల్ అకాడమీ వాళ్ళకి ల్యాండ్ అలొకేట్ చేశారు. నెక్స్ట్ ఇది E5 road అండి. రోడ్ డైమండ్ సర్కిల్ వస్తుంది, మీరు చూడొచ్చు. ఇంకా కిందకి వెళ్తే ఈ రోడ్డు కానుకుని LICకి ల్యాండ్ అలొకేట్ చేశారు, చూడొచ్చు. ఇది E6 road అండి. ఇక్కడ E6 రోడ్లోనే కాందారి హోటల్స్కి, వీళ్ళకి హోటల్స్ రిలేటెడ్ వాళ్ళకి, ట్రావెల్స్ అండ్ హోటల్స్ వాళ్ళకి ఇక్కడ ల్యాండ్ అలొకేట్ చేశారు. ఇది E7 road అండి. E7 రోడ్లో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి ల్యాండ్ అలొకేట్ చేయడం జరిగింది, ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ ఇది E8 road అండి. రైట్ సైడ్ ఇది కింద కనిపించేది మన కాలువ కొండవీటి వాగు. ఆ రైట్ సైడ్ ఫ్యూనరల్ సెంటర్ చూడొచ్చు E8 N14 జంక్షన్లో. ఇక్కడ E9 దగ్గర అయితే ఈ రోడ్ అయితే ఎండ్ అవటం జరుగుతుందండి. ప్రజెంట్ అయితే మనం రోడ్ ఎండింగ్లో అయితే ఉన్నామండి. మీరు చూడొచ్చు రోడ్ వర్క్స్ అయితే దాదాపు కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఎదరు కనిపించేది మనకు కొండవీటి వాగు అండి. కొండవీటి వాగు మీద బ్రిడ్జ్ వర్క్ అయితే పెండింగ్ ఉంది, మీరు చూడొచ్చు. దాని రిలేటెడ్ వర్క్స్ అయితే జరిగినాయి, బ్రిడ్జ్ కంప్లీట్ అవ్వలేదు అంతే. ఇక్కడ నుంచి ముందుకెళ్దాం, ముందుకెళ్ళి మొత్తం చూద్దాం అండి. ప్రజెంట్ అయితే మనం కొండవీటి వాగు క్రాస్ అవుతున్నాం అండి.
N15 road యొక్క మొత్తం పొడవు వచ్చేసి 8.51 కిలోమీటర్లు అయితే ఉంటుందండి. ఇక్కడ చూడొచ్చు, డ్రైనేజ్ రిలేటెడ్ వర్క్స్ కోసం మార్కింగ్స్ అయితే చేశారు. ఇదంతా రీసెంట్గా జరిగిన వర్క్ అండి ఇదంతా. ఇక్కడ దాదాపు డ్రైనేజ్ వర్క్స్ కూడా కంప్లీట్ అయినాయి, మీరు చూడొచ్చు. కంప్లీట్ అవ్వని ప్లేసెస్లో మార్కింగ్ అయితే పెట్టుకోవడం జరిగింది. సో ఆ రిలేటెడ్ వర్క్స్ అయితే చేస్తారండి. ఇది E8 road junction అండి ప్రజెంట్ మనం దాటేది. చూసారా, right side left side drainage works అయితే ఇక్కడ కంప్లీట్ అయినట్టు మనం చూడొచ్చు క్లియర్గా. రోడ్ వర్క్స్ కూడా దాదాపు కంప్లీట్ అయినాయండి. అక్కడక్కడే ప్యాచ్ వర్క్స్ లాగా ఉన్నాయి. ఈ ఎదురు కనిపించేది E7 road అండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లోనే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి ల్యాండ్ అలొకేట్ చేయడం జరిగింది. ఈ జంక్షన్స్లో రోడ్ కొంచెం పెండింగ్ ఉందండి. దాదాపు ఈ రోడ్డు అయితే కంప్లీట్ అయినట్టయితే కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు, పెండింగ్ ఉన్న దగ్గర రోడ్ వర్క్స్ అయితే చేస్తున్నారండి ప్రజెంట్. రోడ్ సర్ఫేస్ అంతా క్లీన్ చేసుకుని రోడ్డు వేయడానికి ప్రిపరేషన్ వర్క్స్ అయితే చేస్తున్నారండి. ఇక్కడ మీరు చూడొచ్చు. లెఫ్ట్ రైట్లో కూడా చూడొచ్చు, మనకి మొత్తం ఇది మొత్తం తవ్వారండి డ్రైనేజ్కి రిలేటెడ్గా. రీసెంట్గానే ఇది తవ్వడం జరిగింది, చూడొచ్చు మీరు. మార్కింగ్స్ కూడా కనిపిస్తున్నాయి క్లియర్గా. ఇక్కడైతే రోడ్ వర్క్ జరుగుతుందండి ప్రజెంట్.
ఎదురు కనిపించేది E6 road junction అండి. జంక్షన్స్ దగ్గర రోడ్డు వర్క్ కొద్దిగా పెండింగ్ ఉంది. అక్కడక్కడ ప్యాచ్ వర్క్స్ అండ్ ఆ కొండవీటి వాగు మీద బ్రిడ్జ్ వర్క్ ఒకటి పెండింగ్ ఉన్నట్టయితే ఇది ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడైతే రోడ్ వర్క్ పెండింగ్ ఉందండి. రీసెంట్గా వర్క్ జరిగినట్టయితే ఇక్కడ కనిపిస్తుంది చూడొచ్చు. గ్రావెల్ తోలుకుని ఇదంతా లెవెల్ చేసి అయితే పెట్టారు. E4 road నుంచి అయితే వర్క్ అయితే పెండింగ్ ఉందండి ఈ రోడ్డు వచ్చేసి. అక్కడక్కడ డ్రైనేజ్ వర్క్స్ అయితే చూడొచ్చు మనం కంప్లీట్ అయినట్టు. ఇదండి N14 road. ఇక్కడ వరకే రోడ్డు వేయడం జరిగిందండి. ఈ రోడ్డు అయితే చాలా వరకు కంప్లీట్ చేయాల్సిందైతే ఉంది. ఇక్కడ ఒక పొక్లైన్ పనిచేస్తుంది, మీరు చూడొచ్చు. డ్రైనేజ్ రిలేటెడ్గా వర్క్స్ అయితే చేస్తున్నారు. పక్కన కూడా రోడ్ లాగా అయితే వేసుకుంటున్నారు, మీరు చూడొచ్చు. మధ్యలో రోడ్ వర్క్ ఒక చోట జరుగుతున్నట్టు మనం చూసాం. ఇక్కడ ఒక చోట జరుగుతుంది డ్రైనేజ్ రిలేటెడ్గా. డ్రైనేజ్ రిలేటెడ్ మార్కింగ్స్ కూడా చేసుకోవడం చూసాం. సో వర్క్ అయితే ఇక్కడ కూడా చూడండి, సర్ఫేస్ క్లీనింగ్ అయితే చేసి పెట్టుకున్నారు.
ఎదురు కనిపించేది సీడ్ యాక్సిస్ రోడ్ అండి మనది, E3 seed axis road. So ఈ పైన అయితే రోడ్డు ఏం లేదండి, ఈ సీడ్ యాక్సిస్ రోడ్ వరకే ఇలా ఉంది. పైన కూడా ఇలాగే తవ్వేసి ఉంది, మీరు చూడొచ్చు. ఇది తిన్నగా కృష్ణానది దగ్గర E1 road వరకు ఇది వెళ్ళటం జరుగుతుంది. సో వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి.
మీకు ఈ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఛానల్కి కొత్తగా ఎవరైనా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ అమరావతి అప్డేట్తో కలుద్దాం. Until then, thanks for watching the video. Bye.